మీ ఇంట్లో పాప పుట్టిందా? అలా అయితే చిటికలోనే ఇలా డెకరేషన్ అయితే చేసుకొని మనం ఉయ్యాల్లో వేయొచ్చండి. ఎక్కువ ఖర్చు కూడా అవ్వదు. ఇలా సింపుల్గా చేసుకున్న గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. సో ఎలా చేయాలో నేను మీకు చెప్పేస్తాను. అంతకన్నా ముందు హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome to my channel. మనకి ఉయ్యాల బేస్ అనేది తామర పువ్వులో ఉండాలి కాబట్టి నేను ఈ కలర్ షీట్స్ అయితే తీసుకున్నాను. సో మీరు ఇంకా లైట్ కలర్ అయినా తీసుకోవచ్చు, డార్క్ కలర్ అయినా తీసుకోవచ్చు. సో లీవ్స్కి గ్రీన్ తీసుకున్నాను, పెటల్స్కి వచ్చేసి పింక్ తీసుకున్నాను. జనరల్గా ఇలా చార్ట్స్తో ప్రిపేర్ చేసుకుంటే మనకి లాంగ్ యూస్కి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏదైనా డెకరేషన్ చేసుకోవాలన్నా, ఇప్పుడు దసరా వస్తుంది, సో దసరాకి అమ్మవారిని పీఠంలా కూర్చోపెట్టాలి అనుకున్న తామర పువ్వు లాంటివి తయారు చేసి అందులో కూర్చోపెట్టచ్చు. తర్వాత లక్ష్మీదేవి పూజ వస్తుంది దీపావళికి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పూజలకు కూడా మనం అమ్మవారిని లైక్ తామర పువ్వుల్లో కూర్చోబెట్టి మనం పూజ అయితే చేసుకోవచ్చు. సో ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఎలాగన్నా యూస్ చేసుకోవచ్చు దీన్ని. సో ప్రాసెస్ చూసేయండి. మనకి ఎన్ని పెటల్స్ కావాలో, ఏ సైజులో కావాలో ముందుగానే పెన్సిల్తో డ్రా చేసేసుకుంటే మనకి ఈజీగా సేమ్ సైజు అనేది, సేమ్ షేప్ అనేది ఉంటుంది ఎవ్రీ పెటల్కి. సో నేనైతే ఇలా డ్రా చేసేసుకొని దాన్ని కటింగ్ చేశాను. సో లీవ్స్ అనేవి గ్రీన్ కలర్లో కొంచెం డిఫరెంట్ సైజులో అండ్ డిఫరెంట్ షేప్లో ఉంటాయి కాబట్టి దీనికి సపరేట్ సైజు షేప్ తీసుకొని సో కటింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పెటల్స్ కానీ లీవ్స్ కానీ కొంచెం ఫోల్డ్ అయి ఉండాలని అంటే అప్పుడు మనం ఇలాగా ఫోల్డ్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి జస్ట్ అలా నొక్కేసిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మీకు చక్కగా లీఫ్ అనేది ఫోల్డ్ అయినట్టు తెలుస్తుంది. సో మీకు అది చూపిస్తాను చూడండి. సో ఇలాగనమాట, చూసారా, నీట్గా ఆకులాగా ఫోల్డ్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇలాగైతే మనం పేస్ట్ చేసుకోవచ్చు one by one, side by side. Same అదే విధంగా పింక్ కలర్ ఫ్లవర్ పెటల్స్ కూడా నేను అలాగే చేసుకున్నానండి ఫోల్డ్. నెక్స్ట్ మనం బేబీని వేసే ఉయ్యాల ఉంటుంది కదా, దానికి మనకి టూ సైడ్ టేప్ ఉంటుంది, దాన్ని పేస్ట్ చేసేసుకొని ఇలా పెటల్స్ అరేంజ్ చేసేసుకోవచ్చు. లేదు అని అంటే మీకు అమ్మవారి టైప్ కావాలంటే లైక్ బిందె కానీ లేదని అంటే ఒక బౌల్ లాంటిది కానీ తీసుకొని కూడా మనం ఇలా పెటల్స్ అనేది ఒక వరుసలో పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా టాప్ లేయర్ పేస్ట్ చేసిన తర్వాత సెకండ్ లేయర్ కూడా పేస్ట్ చేసిన తర్వాత అప్పుడు లీవ్స్ అనేవి పేస్ట్ చేసుకోవాలి మనం. ఈ ఈ ప్రాసెస్ అంతా నేను ఏంటంటే డబల్ సైడెడ్ టేప్ అయితే యూస్ చేశాను, ఎందుకంటే నాకు మళ్ళీ ఈజీగా రిమూవ్ చేసేయడానికి ఈజీ అవుతుంది. సో అదే మనకి పర్మనెంట్గా ఉండిపోవాలి ఇంకా అదే అని అనుకుంటే మీరు గమ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను గమ్ ఎందుకు యూస్ చేయలేదని అంటే నాకు అది పర్మనెంట్గా అవసరం లేదు. That gum use చేస్తే ఏంటంటే చార్ట్ పాడైపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ డబల్ సైడెడ్ టేప్ అనుకోండి ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. సో అందుకని నేను అదే యూస్ చేశాను. సో అవుట్లుక్ అయితే వచ్చేసి ఇలా ఉందండి. సో చాలా బాగుంది కదా, బేబీని దీంట్లో పడుకోబెట్టి ఫొటోస్ దిగినా అంతే గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈ డెకరేటివ్ ఐడియా మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అదేవిధంగా బేబీ గర్ల్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసేయండి. అంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.